హలో సార్, చూడండి సార్, ఇక్కడ మామిడి తోటలో సాంబా మసూరి వడ్లు నారు పోస్తున్నారు సార్. సాంబా మసూరి వడ్లు నారు పోస్తున్నారు.
కానీ అంతేలే, సర్లే మరి ఉంటావు. విత్తనాలు చల్లుతున్నా
ఈయన పేరు కైతపల్లి సత్యం గారు సార్.
వడ్లు
ఆయన ఆవిడ అటే ప్రక్క మా మామయ్య గారు సార్.
వస్తున్నా ఈసారి.
పేరు చెప్పి మీ ఇంటి పేరు చెప్పలేదు మీ మా
మేడూరు సత్యం గారు సార్. ఆయన మేడూరు సత్యం గారు
ఏడు
మెరకలు శుభ్రం చేద్దాం.
మా మేనమామ గారు అండి, మా అమ్మ తమ్ముడు సార్ ఆయన.
చల్లుతున్నా చేద్దాం.
ఇక్కడ ఫోన్ మాట్లాడేది మా పెదనాన్న గారు అబ్బాయి సార్, మా తమ్ముడు సార్.
చిన్న చిన్నగా పోతున్నా స్ట్రైట్గా.
వీర వెంకట రామారావు సార్ ఆయన పేరు, కొండపల్లి వీర వెంకట రామారావు.
బాబు అన్నట్టేనారా సత్వా?
చూడండి సార్,
ఎక్కువైనాయా? మందం మందం సరిపోతాయి మరి.
ఇంకా చూడండి సార్, ఇటువైపు వచ్చేసి ఈయన కూడా మా పెదనాన్నగారు అబ్బాయి సార్, నాకు తమ్ముడు అవుతాడు. కొండపల్లి అంకమ్మ పైసలు తోలటానికి వచ్చాడు సార్ ఈయన.
అన్నీ
ఎరువాక సాగారు రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. ఎరువాక సాగారు రన్నో చిన్నన్న, నీ కట్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. ఇది రెడ్డిగూడెం ఎన్టీఆర్ జిల్లా సార్. ఇక్కడ నారు పోస్తున్నారు మామిడి తోటలో. చూడండి సార్, సాంబా మసూరి చల్లుతున్నారు ఇక్కడ.
పక్కనే పలతనైతే చూడు, అరదా చల్లింది, నేను అరదా చల్లింది.
వస్తున్నా, నీకోసమే వస్తున్నా సార్,
ఒరిజినల్గా జాగ్రత్త
ముక్కలాగుంటే.
వస్తున్నా. పోయాలి వడ్లు పోతా, వడ్లు పోయాలా?
చెయ్యి.
చెయ్యి కొద్దిగా జనాలు
నువ్వు మా ఇద్దరిని తెస్తాను, నన్ను కూడా అటు ఆబ్బాకు, ఇటు మా ఇద్దరికి వెళ్ళి చూపి.
చూపిస్తాను నాన్న, పెద్ద మీ ఇష్టం, నీ ఇష్టం.
ఏరా, నేను ఎప్పుడు దాకా మాట్లాడింది సార్. I'm KONDAPALLI SATYANARAYANA, నాది యూట్యూబ్ ఛానల్ సార్.
అవును.
అందరూ లైక్ చేయండి సార్. చూసారా రైతు కష్టాలు ఎన్ని ఉన్నాయో అటా
వదిలే వదిలే.
చూడు. ఈయన కైతేపల్లి సత్యం గారు సార్, మళ్ళీ చల్లటానికి వచ్చాడు సార్. అబ్బా చూసారా sir? Thank you. Okay sir, చూడండి సార్. ఇంకా అదే కాకుండా ఇక్కడ
25 కేజీలు.
రైతు లేనిదే రాజ్యం లేదు సార్. రైతు లేకుండా మన కడుపులోకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే సార్, ఎలాంటి వాళ్ళు కష్టపడబట్టే. అందుకనే రైతుగా పుట్టడం చాలా గొప్ప సార్, ఒక వరం. నేనేదో గొప్పగా కలెక్టర్ అని అయ్యాను, ఐఏఎస్ అని అయ్యా, ఐపీఎస్ అని అయ్యాను కాదు. రైతు లేనిదే ఏ పంట అయినా పండించలేరు సార్, గుర్తుంచుకోండి సార్. ఎవరైనా సరే రైతును గౌరవిద్దాం, రైతుని ఆదరిద్దాం, రైతుకి సరైన గిట్టుబాటు ధరలనిద్దాం సార్. చూడండి సార్.
ఇటు చాలా ఉందిగా, గ్యాప్ ఉంచు, చాలా ఉంది. నీకు
గ్యాప్ ఏంటిరా అంకమ్మా, గ్యాప్ ఏంటి?
ఆ ఒట్టుకి ఒట్టుకి
కలవకుండా అయ్యి
సాంబా ఆ ఒకటి ఒకటికా మనోడికిను ఆడికే.
ఎడగే అవుతుంది మాయా, బాగా అంత అవుతుంది.
మీకంటే కొంచెం సత్యం కదా.
చూడండి సార్, రైతు కష్టాలు ఎన్ని కష్టాలు పడితే కానీ రైతు పండిస్తున్నాడు.
చాలా ఉంచు.
అందుకనే రైతుకి ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా సరే, ఏదైనా పార్టీలు మనం స్థాపించాం సార్. ముఖ్యమంత్రి గారు, అలానే ఆర్థిక మంత్రి, కేంద్ర మంత్రి ఎవరైనా సరే రైతుకి గిట్టుబాటు ధరలు ఇవ్వాలి సార్. రైతు మందు కట్టలకైతే పెంచుకుంటూ పోతున్నారు, రైతుకు వచ్చేసరికి గిట్టుబాటు ధరలు లేదు సార్. ఒడ్లు అమ్ముకొని కౌలు చేసుకొని కొన్ని అమ్ముకొని కొన్ని తెచ్చుకుందామంటే ఇలా రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే సరైన గిట్టుబాటు ధరలు లేక, సరైన సకాలంలో వర్షాలు లేక. చూడండి సార్, మళ్ళీ వాడికి తెగుళ్ళు ఎన్ని మందులు సార్. రూపాయి పెట్టుబడి పెడితే మళ్ళీ 2 రూపాయలు పెట్టాల్సి వస్తుంది ఎదురు. అందుకనే రైతుకి ఎక్కువ ఏటికైనా ధాన్యానికి కానీ, పండించిన పంటలు మామిడి, జామ, ఏ అయినా సరే, కూరగాయలు కానీ ఏ పంటలైనా సరే సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వాలి సార్. నేను అదే కోరుకునేది సార్. I'm Reddigudem KONDAPALLI SATYANARAYANA sir, నాది రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా సార్. మీరందరూ ప్రతి ఒక్కరూ I'm KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి సార్. మొట్టమొదటిగా చూసిన వారు. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. చూడండి సార్, రైతులు కష్టాలు ఇన్ని కష్టాలు పడుతున్నారు. ఈయన మా మామయ్య గారు సార్, మేడు సత్యనారాయణ గారు. ఈయన కైతేపల్లి సత్యం గారు, నా ఇంటి పక్కన ఫ్రెండ్ సార్. ఆ దూరంగా నుంచున్నాడు చెట్టు కింద మా పెదనాన్నగారు అబ్బాయి సార్, కొండపల్లి వీర వెంకటరామారావు ఆయన పేరు. ఓకే సార్, ఉంటాను sir. Thank you sir, thank you very much. మీరందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి sir. Thank you sir, thank you very much.